Hello అండి, welcome back to wow women. ఈరోజు మనం కమ్మని కోడిగుడ్ల కూర రెడీ చేసుకుందామండి. ముందుగా వేడైన ఆయిల్లో ఆవాలు, జీరా, ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసుకొని ఇంకాస్త ఫ్రై చేసుకొని కొంచెం పసుపు వేసుకుందామండి. పసుపు, కారము, తగినంత ఉప్పు వేసి కొంచెం వేగనివ్వాలండి. ఈ మసాలాను కొంచెం వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. మనం ఎప్పుడు ఇలా ఫ్రై చేసి వేసుకుంటాం కదా కోడిగుడ్లని, ఈరోజు మనం కొన్ని వాటర్ వేసి చాలా బాగుంటుందని నేను ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. ఈ విధంగా తగినంత వాటర్, మీకు సూపిగా కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా వాటర్ పోసిన తర్వాత బాగా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మళ్ళీ కాస్త మరిగాక ఉడికించిన కోడిగుడ్లు వేసి తగినంత గరం మసాలా, ధనియాల పొడి కూడా వేసుకొని మళ్ళీ కాస్త ఉడకనివ్వాలండి. అంతే అండి, టేస్టీ అయిన కోడిగుడ్ల కూర రెడీ అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.